నిత్యం సమాజ సేవలో మానసిక ఒత్తిడికి గురవుతున్న జర్నలిస్టులకు క్రీడలు మానసిక ప్రశాంతతను, శక్తిని అందిస్తాయని సీనియర్ టీడీపీ నాయకుడు, రాష్ట్ర విత్తనాభివృద్ధి సంస్థ మాజీ చైర్మన్ ఏవి సుబ్బారెడ్డి పేర్కొన్నారు. సీనియర్ టీడీపీ నాయకుడు ఏవి సుబ్బారెడ్డి స్వగృహంలో నంద్యాల జిల్లా journalist sports association of Andhra Pradesh రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు అబ్రహం ఆధ్వర్యంలో మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఏవి సుబ్బారెడ్డిని శాలువా, పూలమాలతో ఘనంగా సన్మానించారు. ఏవి సుబ్బారెడ్డి మాట్లాడుతూ సామాజిక సేవలో భాగంగా నిత్యం వార్తల సేకరణలో ఉన్న జర్నలిస్టులకు క్రీడలు ఎంతో అవసరమని తెలిపారు. క్రీడల వలన జర్నలిస్టులకు మానసిక ఒత్తిడి తగ్గి ప్రశాంతత కలుగుతుందన్నారు. జేషాప్ యూనియన్ అభివృద్ధికి తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామని పేర్కొన్నారు. సామాజిక అంశాలతో కూడిన ప్రజా సమాచారం ప్రజలకు అందించాలని సూచించారు. కార్యక్రమంలో సంఘం నాయకులు మధు, శివశంకర్ రెడ్డి, సాయి వర్మ, ప్రదీప్ పలువురు పాల్గొన్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.